Welcome back. Dwaraka Tirumala మండలం ఐఎస్ జగన్నాథపురంలో నరసింహస్వామి ఆలయం నందు స్వాతి నక్షత్రం సందర్భంగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ప్రత్యేక హోమాది కైంకర్యాలు నిర్వహిస్తున్నట్లు ఆలయ అర్చకులు ఈశ్వర శర్మ తెలియజేశారు. ప్రతి మాసంలో వచ్చే స్వామి నక్షత్రమైన స్వాతి నక్షత్రం పురస్కరించుకుని వివిధ దేవతామూర్తుల హోమాలతో పాటు అభిషేకాలు, అర్చన చేయనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన SITINEWS తో ప్రత్యేకంగా మాట్లాడారు.
అది ఇంకా నూనె పెట్టాలేమో అండి. ఈలోపు మనం పైకి వెళ్ళి తీసేద్దాం.
శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణి భోగేంద్ర భోగమణిరంజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఓం నమో నారసింహాయ నమః. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం ఐఎస్ జగన్నాథపుర గ్రామంలో సుందరగిరి కొండపై కొలువైనటువంటి శ్రీ కనకవల్లి సమేత లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆలయం అండి. ఈ ఆలయం ఈ ఆలయాన్ని రెండు వేల ఆరో సంవత్సరంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ద్వారకా తిరుమల వారు దత్తత తీసుకోవడం జరిగింది. నాటి నుండి కూడా ఈ యొక్క ఆలయం దినదిన ప్రవర్ధమానందం చెందుతూ భక్తుల సౌకర్యార్థం అనేక విధములుగా మండపములు గాని, నీటి సదుపాయం గాని, అన్న సమారాధనకి సత్రములు గాని నిర్మించడం జరిగిందండి. అంతేకాకుండా ఇక్కడ భక్తుల సౌకర్యార్థం ప్రతి స్వామివారి జన్మ నక్షత్రమైనటువంటి స్వాతి నక్షత్రం రోజున స్వామివారి ప్రీతికరమైనటువంటి ఆ రోజున సుదర్శన, నారసింహ, ధన్వంతరి, గరుడ, ఆంజనేయ, అనంత, సుబ్రహ్మణ్య యొక్క మూలమంత్ర హోమములు ఇక్కడ జరుగుతున్నాయండి. ఆ ప్రదేశం ఇది. స్వామివారి యొక్క హోమములు ప్రతి మాసమందు కూడా స్వాతి నక్షత్రం రోజున జరుగు జరుగుతాయి. ఇక్కడ చాలా వైభవంగా ద్వారకా తిరుమల నుంచి వేద పండితులు వచ్చి ఈ యొక్క హోమాన్ని అంతటిని నిర్వహించడం జరుగుతుంది. ఈ హోమం యొక్క ధర స్వామివారికి మొత్తం ద్రవ్యములన్నీ కూడా దేవస్థానం వేస్తుందండి. ఒక మాసం మందు చేసుకోవలసిన వారు వెయ్యి నూట పదహారులు చెల్లించి రెసిప్ట్ పొందాలి. అదేవిధంగా సంవత్సరమునకు ఒక్కసారి కట్టేవారు పదిహేను వేల రూపాయలు కడితే కనుక వారికి సంవత్సరం అంతా కూడా వారి గోత్రనామాలతోటి ఈ యొక్క హోమం నిర్వహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ హోమంలో కూర్చున్నటువంటి చేయించుకున్నటువంటి భక్తులందరికీ కూడా స్వామివారి శేషవస్త్రము, అమ్మవారి యొక్క శేషవస్త్రము మరియు అన్నప్రసాదము, ప్రసాద వితరణ కూడా జరుగుతుందండి. అవన్నీ కూడా దేవస్థానమే భరిస్తుంది. అంతేకాకుండా ఇక్కడ విశేషం ఏమిటయ్యా అంటే మనకి శ్లోకం ఉంది. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యహం.
ఇవి నవనారసింహుల యొక్క మంత్రం అండి, మూల మంత్రం. వారి యొక్క నవరూపాలు కూడా ఇక్కడ ఈ ఆలయ సన్నిధిలో శ్రీ కొచ్చెర్లకోట లక్ష్మీ నరసింహ గురువు గారి యొక్క ఆధ్వర్యంలో ప్రతిష్ఠింప చేయడం జరిగింది. ఈ యొక్క నవనారసింహముల నడుమ ఈ యొక్క సుదర్శన నారసింహ, ధన్వంతరి, గరుడ, ఆంజనేయ, అనంత సుబ్రహ్మణ్య హోమాలు జరిపించుకోవడం కూడా చాలా విశేషం ఇక్కడ. అంతేకాకుండా మా గురువు గారి యొక్క ఆధ్వర్యంలో ప్రతి మహాశివరాత్రి నాడు కూడా ముందు ముందు రోజు శివరాత్రి ముందర రోజు మహాగణపతి హోమం, లక్ష్మీ గణపతి హోమం, అనంతరం సుదర్శన హోమం, ఆ తర్వాత మహాశివరాత్రి రోజున జ్వాలా సంపుటిత మహాసుదర్శన యాగం చాలా వైభవంగా గత ముప్పై సంవత్సరముల నుండి నిర్విరామంగా కూడా మా గురువు గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క హోమం నిర్వహించడం నిర్వహించడం జరుగుతుందండి. అందువలన భక్తులందరికీ కూడా తెలియపరిచేది ఏమిటంటే ప్రతి మాసమందు కూడా వచ్చేటువంటి స్వాతి నక్షత్రం స్వామివారి యొక్క జన్మ నక్షత్రం కావున భక్తులందరూ కూడా ఈ యొక్క హోమాది కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క తీర్థ ప్రసాదములు స్వీకరించి స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నాం.